భారతీయ సంస్కృతి ఏది పోతుంది అని చెప్పదు పోయిన ప్రతిదీ మళ్ళీ వస్తుంది అని ఒక ఆశావాదాన్ని నెలకొల్పుతుంది అది జనవరి ఫస్ట్కి జనవరి ఒకటికి ఉగాదికి తేడా అది డిసెంబర్కి జనవరికి ఏ భేదం లేదు అప్పుడు చలే ఇప్పుడు చలే అప్పుడు వనకి ఇప్పుడు వణకి డిసెంబర్ నెలలో ఏ ఋతువు ఉందో జనవరి నెలలో అదే ఋతువు ఉంటుంది ఇందులో ఏ తేదీలు ఉంటాయో అందులో ఆ తేదీలే ఉంటాయి ఏమీ మార్పు లేదు కనీసం పైగా అర్ధరాత్రి పన్నెండు గంటలకి సంవత్సరం మారిందంటారు అర్ధరాత్రి పన్నెండు గంటలకి మనిషి పడుకున్నవాడు పక్కకు కూడా జరగడు మారే ప్రశ్న లేదు అంటే జనవరి ఒకటి జరపడం సంవత్సరాది కాదు ఉగాది నిజమైన సంవత్సరం సంవత్సరం మారింది అంటే ఏమైనా మారాలగా మనకి ఉగాది ప్రారంభం సూర్యోదయంతో మొదలవుతుంది రాత్రి పన్నెండు గంటలకు కాదు సూర్యోదయం అంటే చీకటి నుంచి వెలుగులోకి చేసే ప్రయాణం రాత్రంతా చీకటి పొద్దున్నే వెలుగులోకి ప్రయాణం చేస్తున్నావు మార్పు శిష్యురం ఆకులన్నీ రాలిపోయిన కాలం వసంతం అన్ని చిగురించే కాలం అదొక మార్పు శిష్య ఋతువు నుంచి వసంత ఋతువు ఒక మార్పు పాల్గొన మాసం నుంచి చైత్ర మాసం ఒక మార్పు అమావాస్య నుంచి మళ్ళీ శుక్లపక్షం దినదినాభివృద్ధి మరొక మార్పు ఇవన్నీ జీవితానికి